హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి స్నాక్ అండి. స్నాక్ ఐటమ్ చాలా పిల్లలు చాలా ఇష్టపడే snack item and full high protein snack అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడు ఇవాళ స్పెషల్ వచ్చేసి ఎగ్ బోండా అంటారు, ఎగ్ బజ్జీ అంటారు, ఎట్లా అయినా పిలవచ్చు, కానీ అసలు టేస్ట్ అయితే అద్దిరిపోయిద్ది అనమాట. దీనికైతే ఫస్ట్ ఒక బౌల్ తీసుకుందాము. ఇది మనకి బండి మీద అమ్మే బండి మీద అమ్ముతారు చూడండి పునుగులు, బజ్జీలు, వాటితో పాటు ఎగ్ బోండా, ఎగ్ బజ్జీ అంటారు. ఆ టేస్ట్ వస్తుందండి అసలు, దాన్ని మించి మన తింటూ ఉంటే తినాలనిపిస్తుంది అనమాట, అంత టేస్ట్ ఉంటుంది అనమాట. దీనికోసం అయితే ఫస్ట్ నేను ఒక బౌల్ తీసుకొని నాలుగు టేబుల్ స్పూన్స్ పెద్ద స్పూన్స్ శనగపిండి వేసుకున్నానండి. నాలుగు టేబుల్ స్పూన్స్ కూడా ఒక స్పూను బియ్యపిండి వేసుకున్నాను, అంతే అండి. ఇప్పుడు దీంట్లో కొంచెం సరిపడా ఉప్పు వేసుకుంటాను ఫస్ట్. తర్వాత అయితే కారం వేస్తున్నానండి. తర్వాత అయితే కొంచెం కొంచెం సోడా ఉప్పు వేస్తానండి తర్వాత. చూడండి, అంతే అండి. ఇప్పుడైతే ఫస్ట్ వాటర్ పోయకుండా పిండిని బాగా మనము ఫస్ట్ పిండిని బాగా అన్నీ కలిసిపోయేటట్టు కలుపుకుందాము. ఇప్పుడు వాటర్ పైనుంచి కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకుందాం. మరీ జావ అయితే బజ్జీ రాదు, మరీ గట్టిగా ఉన్నా కానీ ఆ బజ్జీ లేకపోతే బోండా అనేది రాదండి. చూసుకుంటూ కలుపుకుందాం అన్నమాట. మళ్ళీ కొంచెం వాటర్ పోస్తానండి ఇప్పుడు. ఎక్కువ పట్టవు, కొంచెమే పడతాయి, సరిపోతుంది. వీటినైతే బాగా ఉండలు లేకుండా బాగా కలిసిపోయేటట్టు కలుపుకుందాము. చూడండి, ఇంకొంచెం వేసా, అంత ఎక్కువ వేయలేదు.
సరిపోతుందండి ఈ కన్సిస్టెన్సీ అయితే అసలు సరిపోతుంది, పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట ఎగ్ బొండ. చూడండి, ఏమి లమ్స్ అంటే ఉండలు లేకుండా అసలు ఎక్కడ బాగా కలుపుకుందాము. ఇంకా బాగా రెండు మూడు సార్లు అలా బీట్ చేసుకొని చూడండి, అసలు ఉండ అనేది లేకుండా చాలా చక్కగా మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు ఈ పిండిని అయితే పక్కన పెడదాం ఒక పావు గంట, ఎందుకంటే మనం సోడా ఉప్పేసాం కాబట్టి నానితేనే బాగా చక్కగా ఆ బోండా అనేది బాగా పొంగుతుంది. ఎప్పుడైతే నేను కొంచెం సాల్ట్ వేసి ముందుగానే ఒక ఐదు గుడ్లు బాగా ఉడకపెట్టుకొని పక్కన పెట్టానండి. వాటిని పొట్టు కూడా అయితే తీసేసాను కదా. ఇప్పుడు వీటిని అయితే మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని తీసుకొచ్చాను. ఇప్పుడు నైఫ్తో చిన్నగా మనం హాఫ్ చేసుకుందాం ఈ ఎగ్ని. చూడండి, కరెక్ట్గా నీట్గా కట్ చేయటం కూడా చాలా నీట్గా కట్ చేయాలండి. ఒక్కసారి నైఫ్ పెట్టామంటే దాన్ని అలా తీసేయాలి. ఒకసారి అలా ఇలా పైనుంచి రుద్దుతా రుద్దుతా కట్ చేస్తే రుద్దుతా రుద్దుతా కట్ చేస్తే అసలు అస్సలు బాగోదండి. మనం ఎక్కడ కట్ చేయాలో అది చూసుకొని కట్ చేసుకొని, ఇంకా ఎందుకంటే అది స్మూత్గా ఉంటుంది కాబట్టి చిన్నగా అలా కట్ చేసుకుంటూ పోతే ముక్క చూడటానికి కూడా చక్కగా ఉంటుంది అన్నమాట. చూడండి చూడండి చూడటానికి ఎలా ఉందో. చూడండి, మనం పక్కన ఉడకపెట్టుకున్న ఎగ్స్ అన్నీ మొత్తం పైనంతా తీసేసి శుభ్రంగా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా నేను కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోపు మళ్ళీ ఆయిల్ కూడా పెట్టేశానండి. ఆయిల్ కూడా బాగా హీట్ అయింది. ఇప్పుడు వీటిని మనం ఒక్కొక్క ముక్క తీసుకొని మనం మిరపకాయ బజ్జీ, బంగాళదుంప బజ్జీ ఎలా వేసుకుంటామో అలానే వేసుకోవాలి, కానీ జాగ్రత్తగా వేసుకోవాలి. చూడండి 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 ఎగ్ ఎంత ఉంది, నేను వేసింది ఎంత బాగా అసలు బోండాలాగా ఎంత బాగా పొంగిపోయాయో చూడండి.
మనం బజ్జీ వేయగానే సిమ్లో పెట్టుకుందామండి, ఎందుకంటే పై లోపల నుంచి బాగా ఉడకాలి కాబట్టి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఆగాక హైలో పెట్టుకుంటే బాగా కలర్ కూడా మంచి కలర్ వస్తుంది. చూడండి ఎంత చక్కగా బాగా పొంగి అసలు చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి బోండల్లాగా ఎంత చక్కగా వచ్చాయో. ఇప్పుడు వీటిని తీసేసుకుందామండి. ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచేసి తీసుకుందాం. చూడండి కరెక్ట్గా వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని ఇలాగే తినడం నాకు ఇష్టం లేదండి. వీటికి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం రండి. ఫస్ట్ అయితే నేను ఆల్రెడీ సన్న సన్న ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నానండి. చూడండి చాలా చిన్నగా తరుక్కున్నాను. వీటిల్లో అయితే ఇందాక బజ్జి బోండాలు తీయగానే ఆ నూనెలోనే కొంచెం శనగగుండ్లు వేశాను టేస్టింగ్ కోసం. తర్వాత కొంచెం కారం, తర్వాత కొంచెం ఉప్పు, తర్వాత కొంచెం గరం మసాలా. ఇప్పుడు చిన్న చిన్నగా సన్నగా తరుక్కున్న కొత్తిమీర, ఇప్పుడు ఒక నిమ్మకాయ చెక్క పైనుంచి అలా నిమ్మకాయ పిండుకుంటే ఉంటుందండి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా నిమ్మకాయ పిండాక ఈ నిమ్మకాయ పిండాక స్టైల్గా చేత్తో కాకుండా వీటన్నిటికీ ఆ ఉల్లిపాయకి మనం వేసిన అన్నీ పట్టేలాగా చేయి నీట్గా కడుక్కొని చేత్తో ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకున్నాం అనుకోండి, అస్సలు టేస్ట్ అద్దరిపోయిద్ది అనమాట. కొన్ని కొన్ని వాటికి చెయ్యి పెట్టాలండి, లేకపోతే నైస్గా ఉంటే కొన్ని కొన్ని టేస్ట్లు రావు. అది కరెక్టా రాదో కాదో కామెంట్ చేయండి.
ఇప్పుడు చూడండి, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ఆ ఉల్లిపాయలు అలా చూడంగానే తినాలనిపిస్తుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి ముందుగా మనం చేసుకున్న ఎగ్ బోండాన్ని తీసుకొని చాకు తీసుకొని మధ్యలో ఒక ఘాటు పెట్టి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ స్టఫ్ దాంట్లో పెట్టుకొని ఇంకా పెట్టి లోపలికి ఇంకా పెట్టాలండి, చాలా పెట్టుకోండి. చూడండి, చూడంగా లటుక్కు నోట్లో వేసుకోవాలనిపిస్తుంది కదా, ఎంత టేస్ట్గా ఉంటుందండి. బండి మీద ఉండే టేస్ట్, బండి మీద అమ్మే అంత ఎగ్ బోండా టేస్ట్ దానికి ఇంకా మించి, ఎందుకంటే మనం ఇంకా నీట్గా చేసుకుంటున్నాం కాబట్టి. ఇంకొకటి ఏంటి అని అంటే మా పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి నేను ఎగ్ హాఫే వేస్తానండి ఎక్కువ, ఎందుకంటే వాళ్ళు ఫుల్ ఎక్కువ తినలేరు, అవసరమైతే రెండు తింటారని. మీకు ఇష్టమైతే ఫుల్ ఎగ్గుతో చేసుకోండి, అది ఎవరెవరి ఇష్టం వాళ్ళ, దాంట్లో ఏం లేదండి. అంతే అండి, బయట బండి మీద అమ్మే ఎగ్ బోండా ఇంట్లోనే ఇలా చేసుకోండి. బాయ్ బాయ్ అండి.